ప్రియమైన దేవుని వర్లారా, ఈ మధ్యకాలంలో చాలామంది దేవుని మీద అలాగే బైబిల్ మీద లేనిపోని మాటలు మాట్లాడడం మనం చూస్తున్నాం. వీరిని ప్రేరేపించే వాళ్ళు, వీరి వెనకుండి నడిపించే వాళ్ళు యేసుక్రీస్తు మీద, బైబిల్ మీద బురద జల్లేటట్టుగా బైబిల్ని తప్పని నిరూపించే ప్రయత్నాలు వారు చేస్తున్నారు, వారి వెనకుండి చేయిస్తున్నారు. ఈ మధ్యకాలంలో శివశక్తి ఎక్స్ పాస్టర్ అని సత్యబాబు అనే ఒక వ్యక్తి మన ముందుకు రావడం మనం చూస్తున్నాం. ఈయన ఏదో బైబిల్ లెక్కలు తేల్చేద్దాం రండి, అబ్రహాం దినాల్లో లెక్కలు తప్పు రాసేసారు చూద్దాం రండి అని బైబిల్ రాయించిన దేవుణ్ణి కూడా తప్పు పట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సత్యబాబు గారు చెబుతున్న లెక్కలో ఆయన బైబిల్ మీద జల్లుతున్న ఈ బురద ఒకసారి మనం చూద్దాం రండి, చూద్దాం రండి.
ఇప్పుడు అసలు లెక్క చూద్దాం. అబ్రహాము యొక్క జీవితంలో అతని యొక్క వయసులో ఉన్నటువంటి అసలు లెక్కను చూద్దాం. అబ్రహాము యొక్క తండ్రి అయినటువంటి తెరాహు 70 సంవత్సరాల వయసులో వీళ్ళని కన్నాడు. అంటే ఒక్కో సంవత్సరం సంవత్సరం గ్యాప్లో పుట్టి ఉంటారు. అక్కడ వ్రాయబడింది ఏమిటంటే, ఫస్ట్ అబ్రాము పుట్టాడని, తర్వాత నాహోరు పుట్టాడని, తర్వాత హారాను పుట్టాడని మనకి ఆదికాండము 11:26లో మనకి కనబడుతుంది. 70 సంవత్సరాల వయసులో పుట్టాడు, 205 ఏళ్ళు వయసులో చనిపోయాడు. ఎవరు? అబ్రహాము యొక్క తండ్రి తెరాహు. ఈ 205 సంవత్సరాలలో నుండి 70 సంవత్సరాలు తీసివేస్తే 135 సంవత్సరాలు మిగిలాయి. 205 సంవత్సరాలలో నుండి 70 సంవత్సరాలు తీసేస్తే, ఎందుకంటే 70 సంవత్సరాల వయసులో పుట్టారు కదా, ఆయన మరొక 135 సంవత్సరాలు బ్రతికి 205 ఏళ్ళకి చనిపోయాడు. అయితే మరి యెహోవా అబ్రహామును పిలిచినప్పుడు 75 సంవత్సరాలు అన్నాడు. అసలు అప్పుడు అబ్రహాము వయసు ఎంత? 135 సంవత్సరాలు అంతే కదా. 70 సంవత్సరాల వయసులో అబ్రహాము పుట్టాడండి తెరాహుకి. అబ్రహాము పుట్టిన తర్వాత ఎన్నాళ్ళు బ్రతికాడు తెరాహు? 135 ఏళ్ళు బ్రతికాడు. అంటే 70 సంవత్సరాల్లో సంతానాన్ని కన్నాడు, 135 సంవత్సరాలు బ్రతికాడు. ఆ తర్వాత ఈ 70 సంవత్సరాలు 135 సంవత్సరాలు కలిపితే ఎంత? 205 ఏండ్లు. మరి ఆదికాండము 12వ అధ్యాయము 4వ వచనములో బైబిల్ దేవుడైనటువంటి యెహోవా అబ్రహాముని పిలిచినప్పుడు అతనికి 75 సంవత్సరాల ఈడు గలవాడు అన్నాడు. అంటే అప్పటికి అబ్రహాముకి 135 సంవత్సరాల వయస్సు. 135 సంవత్సరాలు కదా అని అనాలి బైబిల్ దేవుడు, కానీ 75 సంవత్సరాలు అన్నారు. మరి మిగతా 60 సంవత్సరాలు ఏమయ్యాయి?
అబ్రహాము యొక్క వయసు మిగతా 60 సంవత్సరాలు ఏమయ్యాయి? దేవుడు, అందుకే అన్నాను నేను, బైబిల్ దేవుడు యెహోవా ఈ గ్రంథాన్ని ఆలోచనతో రాయించలేదు, ఆవేశంతో రాయించాడు.
ఆదికాండం 11, 12 అధ్యాయంలో దేవుడు రాయించిన లెక్కలో తప్పుగా రాయించేశాడు. దేవుడికి ఆలోచన లేదు, దేవుడు ఆవేశంతో రాయించేశాడు. కాబట్టి తప్పులు ఉన్నాయి బైబిల్లో, తప్పుడు లెక్కలు ఉన్నాయి. దీనికి రుజువు ఏంటంటే తెరహు అబ్రహాము జీవిత చరిత్రలో దేవుడు రాయించిన కొన్ని లెక్కలు అని ఆ లెక్కల్ని ఆయన చెబుతున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే తెరహు చనిపోయిన తర్వాత అబ్రహామును దేవుడు పిలిచాడు కదా, అప్పటికే అతని వయసు 75 సంవత్సరాలు రాయబడింది. కానీ వాస్తవానికి 75 కాదు, అప్పటికే అబ్రహాము వయసు 135 అని చెబుతున్నాడు ఈయన. ఇది తప్పిది, దేవుడు తప్పుగా రాయించేశాడు, దేవుడు ఆవేశంతో రాయించేశాడు అని చెబుతున్నాడు. దీనికి ఆయన చెబుతున్న వివరణ ఏంటంటే ఆదికాండం 11 అధ్యాయం 26 వచనం ప్రకారంగా తెరహు 70 ఏండ్లు బ్రతికి అబ్రహామును నాహోరును హారానును కనెను. 70 సంవత్సరాల వయసులో నాహోరును హారానును అబ్రహామును కంటే తెరహు 32 వచనం ప్రకారంగా 205 సంవత్సరాలు బతికాడు. 205 సంవత్సరాలు బతికిన తర్వాత కదా అబ్రహాముని దేవుడు పిలిచాడు. అప్పటికి 75 సంవత్సరాలు ఏంటి అబ్రహాంకి? తెరహు చచ్చిపోయింది 205 సంవత్సరాలు. అంటే 70 సంవత్సరాలకి అబ్రహాం పుడితే 205 సంవత్సరాలకి అబ్రహాము తండ్రి తెరహు చనిపోతే అప్పటికి అబ్రహాం వయసు 135 ఉండాలి కదా, 75 ఉండడం ఏంటి అని ఈ వచన భాగాల్లో ఉన్న ఈ మాటలు ఆయన చూపిస్తున్నాడు. సేవకులారా, పాస్టర్లారా, విశ్వాసులారా, మీరు ఆవేశపడిపోకండి, మీరు ఉద్రేకపడిపోకండి, మీరు బీపీలు షుగర్లు తెచ్చుకోకండి, బైబిల్ని పక్కన పెట్టుకుని జాగ్రత్తగా ఆలోచించేయండి అని ఉచిత సలహాలు మనకి ఇస్తున్నాడు. ఒకసారి ఈ సత్యబాబు గారు బైబిల్ లెక్కలో దేవుడి లెక్కలో తేల్చడమేమో కానీ ఒకసారి సత్యబాబు గారి లెక్కల్ని మనం తేల్చేద్దాం. ఒకసారి రండి. ముందుగా సత్యబాబు గారికి సొంతంగా ఆలోచన లేదు, సొంతంగా బుర్ర లేదు అని అంటారు. ఎందుకంటే తాను సొంతంగా చదివి తన అభిప్రాయాన్ని మార్చుకోకుండా ఎవరో రాసిన పుస్తకాల్లో ఉంటున్న మాటల ఆధారంగా తన ఉద్దేశాలని తన అభిప్రాయాలు మార్చుకున్నాడు కాబట్టి ఆయనకు ఒరిజినల్గా బుర్ర అనేది లేదు అనేది అందరికీ అర్థమవుతుంది. రెండోది ఏంటంటే సత్యబాబు గారు, మీరు కాదు కదా బైబిల్లో తప్పులు పట్టుకుందామని మీ తాత మళ్ళీ పుట్టినా సరే అది జరగదు, బైబిల్లో తప్పులు లేవు కాబట్టి. ఇంకొక మాట ఏంటంటే ఎందుకు సత్యబాబు గారికి బైబిల్ అర్థమవుతుంది? బైబిల్ సత్యబాబు గారికి ఎందుకు అర్థమవుతుంది? ఎందుకంటే పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 16 వచనంలో ఇలా రాయబడింది. ఏమనంటే, విద్యావిహీనులు అలాగే అస్థిరులైన వారు తక్కిన లేఖనములను అపార్థం చేసినట్లు తమ స్వకీయ నాశనము కొరకు లేఖనములను అపార్థం చేయుదురు అని రాయబడింది. అంటే అస్థిరులైన వారికి బైబిల్ అర్థం కాదు, లేఖనాలు అర్థం కావు అని బైబిల్ చెప్పేసింది. కాబట్టి అస్థిరుడైన ఈ సత్యబాబు గారికి బైబిల్ ఎందుకు అర్థమవుతుంది? కాబట్టి ఆలోచించండి, అస్థిరుడైన ఈ సత్యబాబు గారికి లేఖనాలు అర్థం కావు. వీరు తమ స్వకీయ నాశనం కోసం వారు ఏం చేస్తారంటే లేఖనాలను అపార్థం చేస్తారు అని కింద పుట్టినోట్లో ఒక మాట ఉంటుంది. ఏంటంటే వక్రముగా తిప్పుదురు, అంటే వారికి ఇష్టం వచ్చినట్టుగా దాన్ని మాట్లాడతారు ఇలాంటి వాళ్ళు. ఇక్కడ వరకు సరే, ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా ఆలకించండి. సరైన వివరణ ఇస్తాను, చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఒక 4 పాయింట్లు దీన్ని ముగిస్తాను. మొదటిదే ఒకటే, తెరహు అబ్రహామును కనేసరికి అతని వయసు 70 సంవత్సరాలు. అది ఎక్కడంటే కల్దీయుల ఊరను పట్టణంలో. ఒకటే. రెండవది, తెరహు కుమారుడైన హారాను తెరహు కంటే ముందుగా కల్దీయుల ఊరను ఊర్లో చనిపోయాడు. ఇది రెండు. ఇక మూడవ పాయింట్ ఏంటంటే తన కుమారుడు చచ్చిపోయిన ఆ కల్దీయుల ఊరనే ఊర్లో ఉండకూడదనే తెరహు నిర్ణయము, అలాగే అబ్రహాముని కనానుకు తీసుకెళ్లాలనే దేవుని నిర్ణయము కలిపి వారు ఆ ప్రదేశాన్ని నుంచి అంటే కల్దీయుల ఊరని పట్టణంలో నుండి కనాను వెళ్ళడానికి బయలుదేరి హారాను మట్టుకు వచ్చి హారాన్లో కాపురమున్నారు. ఇది మూడవ పాయింట్. ఈ హారాన్లో కాపురముండడానికి తెరహుతో పాటు వచ్చిన వారు ఎవరంటే అబ్రాము, సారయి, అలాగే హారాను కుమారుడైన లోతు వీరు వచ్చారు. తర్వాత వీరితో పాటు మిగతా వారు కూడా వచ్చేసారు, అది వేరే విషయం, అది రాయబడలేదు అక్కడ. ఇది మూడు. ఇక నాలుగవ పాయింట్ ఏంటంటే 11వ అధ్యాయం 32వ వచనంలో తెరహు జీవిత చరిత్రను ముగించేశాడు దేవుడు. 12వ అధ్యాయం 1వ వచనంలో అబ్రహాము జీవిత చరిత్రను ప్రారంభించాడు దేవుడు. ఇప్పుడు 11వ అధ్యాయం 32వ వచనం, అలాగే లేదంటే 12వ అధ్యాయము 1వ వచనం 11వ అధ్యాయము 32వ వచనానికి కొనసాగింపు కాదు. ఇక్కడే పొరపాటు చేస్తున్నాడు సత్యబాబు. సత్యబాబు ఎక్కడ పొరపాటు చేస్తున్నాడంటే ఇక్కడే పొరపాటు చేస్తున్నాడు. 11వ అధ్యాయం 32కి 12వ అధ్యాయం 1వ వచనం కొనసాగింపు అనుకుంటున్నాడు, కాదు, అది పొరపాటది. 11వ అధ్యాయం 32వ వచనం తెరహు జీవిత చరిత్రకి ముగింపు, 12వ అధ్యాయం 1వ వచనం అబ్రహాము జీవిత చరిత్రకి ప్రారంభం. అంటే 12వ అధ్యాయం 1వ వచనం ప్రకారంగా అబ్రహాము హారాన్లో ఉన్నాడు, అలాగే తెరహు ఇంకా బ్రతికే ఉన్నాడు. నువ్వెలా చెప్పగలవు తెరహు ఇంకా బ్రతికే ఉన్నాడని? నువ్వెలా చెప్పగలవు అని అంటే 12వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. ఇప్పుడు 12వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళు అంటే అర్థం ఏంటంటే తన తండ్రి ఇంకా 12:1 ప్రకారంగా బ్రతికే ఉన్నాడు. అప్పటికి తెరహు వయసు ఎంత అని అంటే, అప్పటికి తెరహు వయసు ఎంత అంటే 12:4 ప్రకారం అబ్రహాం వయసు 75 అయితే, అబ్రహాం 70 సంవత్సరాలకు వయసు ఉండగా తెరహుకు జన్మిస్తే అప్పటికి తెరహు వయసు 145 సంవత్సరాలు. అప్పటికి తెరహు వయసు 145 సంవత్సరాలు. అప్పటికే అబ్రహాం వయసు 135 కాదు, 75. అర్థమవుతుందా? అయినా మీకెందుకు అర్థమవుతుంది? ఎందుకంటే మీరు అస్థిరులు. అస్థిరులైన వారు లేఖనాలను అపార్థం చేసుకుంటారు. లేఖనాలు అర్థం కావు. స్థిరత్వం కలిగిన వారికి దేవుని మాటలు అర్థమవుతాయి, దేవుని ప్రణాళికలు అర్థమవుతాయి, దేవుని యొక్క ఆ వ్రాత విధానం అర్థమవుతుంది. దేవుడు ఆవేశంతో రాయించలేదు. దేవుడు అపరిమితమైన మేధాశక్తి కలిగిన వాడు కాబట్టి దేవుడు చక్కగా రాయించాడు. దేవుడిని తప్పు పట్టలేము మనసులో, ఏ వచన ప్రకారంగా కూడా దేవుడిని తప్పు పట్టలేము. కాబట్టి మీ బోడి ప్రశ్నలకి, మీ విచిత్రమైన ప్రశ్నలకి మాకు అంటే ఒక సేవకులకు కానీ, విశ్వాసులకు కానీ, క్రైస్తవులకు కానీ ఆవేశమో ఉద్రేకమో బీపీఓ షుగరో రాదండి. ఏమొస్తుందంటే నవ్వు వస్తుంది, కేవలం నవ్వు వస్తుంది. ఏంటి పిచ్చి ప్రశ్నలు, ఈ మాత్రం అర్థం కాలేదా, ఈ మాత్రం అర్థం కాకుండానే ఇలా మాట్లాడుతున్నాడా అని చెప్పేసి నవ్వు వస్తుంది. మీరు అస్థిరులు కాబట్టి మీకు అర్థం కావు, లేఖనాలు మీకు అర్థం కావు. ఇది వాస్తవం. 11:1 ప్రకారంగా తెరహు బతికే ఉన్నాడు. అప్పటికి తెరహు వయసు 145, అబ్రహాం వయసు 75. ఇంకా ఇలా మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం. దేవుని తరపున మాట్లాడే వాళ్ళు చాలామంది సమాజంలో ఉన్నారు. వారు సమాధానం ఖచ్చితంగా చెబుతారు. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు, ఎందుకు పనికిరాని ప్రశ్నలు, మాలాంటి వాళ్ళు కూడా సమాధానం చెప్పేసి అంత చిన్న చిన్న ప్రశ్నలు వెయ్యొద్దు, బైబిల్ జోలికి రావద్దు అని మీకు తెలియజేస్తున్నాను.